906 అనేటువంటి ఈ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హలో ఫ్రెండ్స్, prasadv906 అనేటువంటి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని, అంటే పహల్గామ్ ఉగ్రదాడి ఏప్రిల్ 22వ తేదీన జరిగింది. దాంట్లో మన యొక్క పర్యాటకుల్ని అమానుషంగా హతమార్చినటువంటి ఉగ్రవాదుల వేట భారతదేశం ప్రారంభించింది. అదే ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటి ఈ ఆపరేషన్లో మనం ఎంతో సక్సెస్ సాధించాం. నేను నేను అనేటువంటి విర్రవీగేటటువంటి చైనా, turky, పాకిస్తాన్ అటువంటి దేశాలు మన ఆయుధ సంపత్తికి, ముఖ్యంగా s400, అలాగే తేజస్సు, brahmos ఇటువంటి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఏ విధంగా ఉపయోగపడ్డాయో మనందరికీ తెలుసు. మన త్రివిధ దళాలు సాహసోపేతమైనటువంటి ఈ ఆపరేషన్ని దిగ్విజయంగా పూర్తి చేశాయి. అయితే మన దేశంలో ఉండి విదేశాలకు చేకూరేటటువంటి మూర్ఖులు ఇంకా భారతదేశంలో ఉండటం దురదృష్టకరంగా మనం చెప్పుకోవాలి. మన భారతదేశం మీద దాడి జరిగినప్పుడు కులం, మతం, ప్రాంతం, భాష భేదాలు లేకుండా అందరూ కూడా ఐక్యతతోటి ఉండవలసిన పరిస్థితుల్లో కొంతమంది పాకిస్తాన్కి, చైనాకి జైకొట్టేటువంటి మూర్ఖులు ఇంకా భారతదేశంలో ఉన్నారు. వారందరినీ కూడా మార్చవలసినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. వివరించాలి, ఉద్బోధ చేయాలి. మన దేశం యొక్క భవిష్యత్తు, మన ముందు తరాల యొక్క భవిష్యత్తు మనం చేసేటువంటి ప్రస్తుత కార్యక్రమాల మీదే ఆధారపడి ఉంటుంది. దేశభక్తి అనేది ప్రతి వాళ్ళకి కూడా ఉండవలసినటువంటి కనీస ధర్మం. అయితే మన భారతదేశంలో అనేక వ్యాపారాలు చేస్తున్నటువంటి turky, మన పక్కనే ఉన్నటువంటి చైనా విషయం పక్కన పెట్టినట్లయితే, turky విషయంలోకి వచ్చినట్లయితే మన భారతదేశంలో అనేక వ్యాపారాలు చేస్తుంది. ముఖ్యంగా పండ్లు, రకరకాలైన డ్రై ఫ్రూట్స్ కూడా మనం దిగుమతి చేసుకుంటున్నాం. బిలియన్స్ ఆఫ్ రూపీస్ వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా turky ముఖ్యంగా టూరిజం మీద ఆధారపడినటువంటి దేశం. అక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశాలను చూడటానికి లక్షలాది మంది మన భారతదేశం నుండి వెళ్తున్నారు. అయితే మన దగ్గర తీసుకున్నటువంటి డబ్బుని, మన దగ్గర తీసుకున్న బిలియన్స్ ఆఫ్ రూపీస్ని turky ఉపయోగించుకుంటూ ఒక దుర్మార్గమైనటువంటి ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్కి సహాయం చేయడానికి డెలిబరేట్గా వచ్చి నిలబడింది.
ఆ దేశంలో ఉన్నటువంటి turky తయారు చేసినటువంటి డ్రోన్లని, వందలాది డ్రోన్లని, చిల్లర చిల్లర ఆయుధాలని కూడా తీసుకొచ్చి పాకిస్తాన్కి ప్రపంచం మొత్తంలో ఇదే సరఫరా చేసింది. దాని ప్రక్కనే ఉన్నని అజర్బైజాన్ కూడా సహాయం చేసింది. ముఖ్యంగా turky మన భారతదేశంలో చేసిన వ్యాపారం సుమారు $11 బిలియన్ ఎవ్రీ ఇయర్, అంటే ఇది హ్యూజ్ అమౌంట్ అనమాట. అంత అమౌంట్ని మన భారతదేశంలో తీసుకుంటూ మన భారతదేశంలో వాళ్ళు మెట్రో లైన్లు, సొరంగ మార్గాలు, ఇంకా అనేక వ్యాపారాలు, వాణిజ్యాలు, ఒప్పందాలు చేసుకొని గత 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుండి కూడా చేస్తున్నారు. అయితే మరి ఇంత సహాయం చేస్తున్నటువంటి, ఇంత డబ్బు సంపాదిస్తున్న మన దేశం మీద ద్వేషాన్ని వెదజల్లి కేవలం మతం ఆధారంగా వాళ్ళు ఆ దేశాలకి సహాయం చేయటానికి నిలబడ్డాడు. అయితే మన భారతదేశం దేశభక్తికి కొదవలేదు. సంపాదన పక్కన పెట్టి దేశభక్తి ముందుగా అనేటువంటి మొట్టమొదట వ్యాపారస్తులను మనం అభినందించాలి. మన దేశానికి వచ్చేటువంటి దిగుమతులన్నింటిని కూడా వ్యాపారస్తులు boycut చేశారు. అలాగే కొన్ని రకాలైన ఫ్రూట్స్, యాపిల్స్ అటువంటి పండ్లని దిగుమతి చేసుకోవడానికి వాళ్ళు boycut చేశారు. ఇంకా ఒక్క ఫ్రూట్ కూడా, ఒక్క ఇది కూడా అక్కడి నుంచి దిగుమతి చేసుకోవడానికి అవకాశం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. That is very fine. అలాగే ట్రావెల్ సంస్థల వాళ్ళు, ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ముఖ్యంగా ఈ turky దేశంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని చూడటానికి లక్షలాది మంది వెళ్ళి బిలియన్స్ ఆఫ్ రూపీస్ వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. అటువంటిది ఈ ఎప్పుడైతే పాకిస్తాన్ వైపున ఈ turky నిలబడిందో వెంటనే ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ దేశం టూరిస్ట్ వెళ్ళకుండా బుకింగ్స్ అన్నీ ఆపేశారు. కొన్ని బుకింగ్స్ అయితే క్యాన్సిల్ చేశారు. మళ్ళీ turky వాళ్ళు, ఆ సిటీ వాళ్ళు కూడా ప్రాధేయపడుతున్నారు, ఆ turky దేశంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, turky వచ్చి మీరు అన్నీ కూడా ఇదివరకు ఎలా వచ్చారో అలా వచ్చి చూసి వెళ్ళండి అని మన వాళ్ళు తెలియజేశారు. మేము వస్తే అక్కడ మాకు ఇబ్బంది కలుగుతుందని మేము భయపడి రావటం మానేయటం కాదు, మా భారతదేశానికి వ్యతిరేకంగా మీ turky వచ్చి అక్కడ నిలబడింది. ఆ విధంగా మా విధంగా ఆదాయం వచ్చేటువంటి మేము వచ్చి మీ దేశంలో చూడవలసిన పనే ఉంది, మాకు ఇంకా బోల్డన్ని దేశాలు, ఎక్కువ దేశాలు ఉన్నాయి, చూడవలసిన సుందరమైనటువంటి ప్రదేశాలు ఇంకా చూపించగలం మా భారతీయులకి. అది చూడలేకపోతే ఉండలేనటువంటి పరిస్థితి ఏమీ లేదు. అంతకుముందు కూడా మాల్దీవ్స్లో కూడా ఇదే విధంగా వాళ్ళు చాలా ఎక్స్ట్రాగా మాట్లాడటం జరిగింది. అప్పుడు కూడా భారతదేశం వాళ్ళ మీద గుణపాఠం నేర్పాలనే ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు ఒక్కసారి అండమాన్ అండ్ నికోబార్ దీవులకు వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకొని మన దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చూపించడం జరిగింది. వెంటనే boycott మాల్దీవ్స్ అనేటువంటి నినాదంతో అక్కడ మన లక్షలాది రూపాయలు చెల్లించేటువంటి, లక్షలాదిగా వెళ్ళేటువంటి జనాల్ని కూడా ఈ ఆపేయటం జరిగింది. మన వాళ్ళు కూడా దేశభక్తితోటి ఎక్కువ మంది ఆపేశారు. ఇప్పుడు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ దేశంలో ఉండే టూరిజం శాఖ మంత్రి కానీ, మిగతా వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు కానీ భారతదేశానికి వచ్చి తప్పనిసరిగా రమ్మని మనల్ని ప్రాధేయపడటం కూడా జరిగింది. ఇదే విధంగా turkey కూడా జరగాలి. మన దేశంలో ఉన్నటువంటి డబ్బుని సంపాదించి, మన ట్రావెలర్స్ ద్వారా వచ్చినటువంటి డబ్బుని సంపాదించి, టూరిస్టుల వల్ల వచ్చినటువంటి డబ్బును తీసుకొని మనపైన వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దేశానికి సహాయం చేస్తున్నాడు ఎర్డోగాన్. అంతేకాకుండా ఆచితూచి అడుగులు వేసేటువంటి మన భారత ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంతకుముందు తీసుకున్నటువంటి కాంట్రాక్టులు కానీ, వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ, ప్రాజెక్టులు కానీ, మిగతా అన్ని విషయాలను కూడా, వాణిజ్య వ్యాపారాల ఒప్పందాలన్నింటిని కూడా ఒక్కసారి అన్నింటిని కూడా మళ్ళీ రివైజ్ చేస్తాము. రివైజ్ చేసి అవసరమైతే కొన్నింటిని రద్దు చేస్తాము అని ఆర్థికంగా కూడా వారిని కట్టడి చేయడానికి ఒక మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన మోడీజీ తీసుకున్నారు. మన భారతదేశ భక్తిని చాటుకోవటానికి మనకు చేతనైనటువంటి boycotను మనం చేయాలి. మనందరం కూడా ఏకతాటి మీద ఉన్నప్పుడే ఇటువంటి దుర్మార్గమైనటువంటి దేశానికి సహాయం చేసేటువంటి వారిని మనం నిరోధించడానికి అవకాశం ఉంటుంది. భారతమాతకి జై అనేటువంటి వాళ్ళు మనకు కావాలి. మన దేశంలో ఉండి ఇతర దేశాలకి సహాయం చేసేవాళ్ళు మనకు అవసరం లేదు. ఆపరేషన్ సింధూర్తో మన యొక్క పవర్ ఏంటో దేశానికి, ప్రపంచానికి చూపించడం జరిగింది. వాళ్ళు చూసే చూపులో తేడా వచ్చింది ప్రస్తుతం. అంతకుముందు భారతదేశం అంటే ఏమిటో అనుకున్నారు. మన యొక్క ఆయుధ సంపత్తి, మన దేశంలో ఉన్నటువంటి ఆధునిక టెక్నాలజీతో ఉపయోగించినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ ఒక రకంగా విజయవంతమైన కార్యక్రమంగా కేవలం 4 రోజుల కార్యక్రమంలో భారతదేశం వైపు అందరూ చూడటం జరుగుతుంది. మన దేశాన్ని యొక్క ఆయుధాలని కొనడానికి క్యూ కడుతున్నారు. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి చైనా లేదా ఈ turkey వారి యొక్క ఆయుధ సంపత్తి ఏ విధంగా చిత్తు చిత్తు చేశామో ప్రపంచమంతా చూసింది. అటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ అయ్యింది. మరి ఇటువంటి turkey దేశంలో అటువంటి దుర్మార్గమైనటువంటి భావజాలం ఉన్నటువంటి దేశాలని boycott turkey అని మనందరం నినాదిద్దాం.
మరి మనందరూ కూడా దేశభక్తిని చాటుదాం. మన దేశభక్తిని చాటి మన దేశాన్ని యొక్క ఔన్నత్యాన్ని మనందరం కూడా ప్రపంచానికి తెలియజేయాలి. ఆపద కాలంలో కులం, మతం, భాష, ప్రాంతం అనే భేదాలు లేకుండా ఐక్యతగా పోరాడి మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, గౌరవాన్ని మనం నిలబెట్టుకుంటామని ఆశిస్తూ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. తప్పనిసరిగా ఆలోచించి కామెంట్స్లో తెలియజేస్తారని మర్చిపోకండి. ఈ వీడియోని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.